పేరెంట్స్, మనకి ఈఏపీ సెట్ తెలంగాణ ఈఏపీ సెట్కి సంబంధించిన అప్డేట్ అయితే రావటం జరిగింది. మరి ఇంజనీరింగ్, అగ్రికల్చర్, ఫార్మసీ ఉమ్మడి ప్రవేశ పరీక్షల్లో దరఖాస్తుల స్వీకరణ తేదీలను ఖరారు చేసేందుకు ఈఏపీ కమిటీ గురువారము భేటీ అవుతుంది. ఇప్పటికే ఉమ్మడి ప్రవేశ పరీక్ష తేదీలను సాంకేతిక విద్యా మండలి అయితే మరి మరి తెలంగాణ ఎప్సెట్ అయితే మరి అదేవిధంగా ఇరవై తొమ్మిది నుంచి ఏప్రిల్ ఇరవై తొమ్మిది నుంచి ఐదో తేదీ వరకు పరీక్షలు జరుగుతాయన్న జరుగుతాయని మనకి నోటిఫికే మరి డేట్స్ అయితే ఇవ్వటం అయితే జరిగింది. అయితే దరఖాస్తుల స్వీకరణ సమగ్ర సమగ్ర సమాచార బులెటిన్ ఇప్పటి వరకు విడుదల చేయలేదు. వీటిని ఫైనల్ చేసేందుకు సెట్ కమిటీ సమావేశమవుతుంది. దీనికన్నా ముందే ఇంటర్ బోర్డు అధికారులతో జేఎన్టీయూ హెచ్ అధికారులు చర్చలు జరిపారు. ఇంటర్ హాల్ టికెట్ల తేదీలను ఈఏపీ సెట్ ధర ఈఏపీ సెట్ దరఖాస్తులకు ప్రమాణంగా తీసుకుంటారు. అందుకని వీళ్ళు ఇప్పటికీ వీటిని ఫైనల్ చేసేందుకు సెట్ కమిటీ సమావేశం అవుతుందంట. దీనికన్నా ముందే ఇంటర్ బోర్డు అధికారులతో జేఎన్టీ అధికారులు చర్చలు జరిపారు. జేఎన్టీ వాళ్ళు వెళ్ళి ఇంటర్మీడియట్ వాళ్ళతో చర్చలు జరిపారండి. ఇంటర్ హాల్ టికెట్ల తేదీలను ఈఏపీ సెట్ దరఖాస్తులకు ప్రా ఎందుకంటే లింక్ చేస్తారు కదా. ఇంటర్ ద్వితీయ సంవత్సరం విద్యార్థులు ఉమ్మడి ప్రవేశ పరీక్ష ఈఏ నేడు ఈఏపీ సెట్ సెట్ కమిటీ భేటీ. ఈరోజు మరి ఏ రోజు ధర ఎప్పటి నుంచి అంటే మనకి ఫిబ్రవరి ఇరవై తొమ్మిది ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి మరి అప్లికేషన్స్ అయితే యాక్సెప్ట్ చేస్తారని ఇంతకుముందు అయితే మరి రావటం జరిగింది. విద్యార్థులు ఉమ్మడి ప్ర ప్రవేశ పరీక్ష రాయాల్సి ఉంటుంది. వారి హాల్ టికెట్లను ఆన్లైన్లో ఉంచాల్సి ఉంటుంది. ఈఏపీ సెట్ దరఖాస్తుకు చేసే విద్యార్థి సమాచారం మొత్తము ఇంటర్ హాల్ టికెట్తో అనుసంధానం. ఎందుకంటే Telangana E A P CET E A P CET intermediate hall ticket రెండు ఈ డేటా ఈ డేటా లింక్ అయిపోతుంది. అనుసంధానంతోనే సాఫ్ట్వేర్ రూపొందిస్తుంది. ఇంటర్ పరీక్షలు మార్చి ఐదో తేదీ నుంచి జరుగుతాయి. మార్చి ఐదు నుంచి ఇరవయో తేదీ వరకు జరుగుతాయి. పరీక్ష ఫీజు గడువును దఫాలుగా పొడిగిస్తూ వచ్చారు. మరి ఇంటర్మీడియట్ దీంతో హాల్ టికెట్లను ఆన్లైన్లో ఆన్లైన్ ద్వారా ఇంకా విడుదల చేయలేదు. దీనిపై దీనిపై స్పష్టత ఇవ్వాలని, దీని ఆధారంగానే ఈఏపీ సెట్ ఆన్లైన్ దరఖాస్తులు స్వీకరిస్తామని సెట్ కన్వీనరు ఇంటర్ అధికారులకు లేఖ రాశారు రాశారు హాల్ టికెట్లపై ఇంటర్ బోర్డు గురువారం స్పష్టిస్తుందని, మరి గురువారం అయితే ఇస్తుందంట. మరి ఈ రోజు అయితే ఈ వీడియో చేసేటప్పుడు గురువారం, ఈ గురువారం స్పష్టత ఇచ్చేటప్పుడు ఎప్పుడు మరి అప్లికేషన్స్ ఎప్పుడు మరి స్వీకరించాలి, ఎప్పుడు యాక్సెప్ట్ చేయాలి, ఎప్పటి నుంచి అయితే స్టార్ట్ చేయాలని చెప్తారు. కొత్త సీట్లకు పంచాయతీ, మరి కొత్త సీట్లకి పంచాయతీ వస్తుందంట త్వరలో. ఇంజనీరింగ్ గత ఏడాది కొత్త సీట్ల పెంపునకు కొన్ని ప్రైవేటు కాలేజీలు మరి కోర్టు అనుమతించింది. ఇప్పటికే ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ పూర్తవడంతో, ఎందుకంటే పదివేల సీట్లు ఎంత వచ్చినాయి మొత్తానికి, తొమ్మిది వేల సీట్లని ఈ ఈ గవర్నమెంట్ యాక్సెప్ట్ చేయాలి.
అప్ప అప్పటికే ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ పూర్తవడంతో కోర్టు అనుమతితో పెరిగిన ఆరు వేల సీట్లకు ప్రభుత్వం నోటిఫికేషన్ ఇవ్వలేదు. ఈఏపీ సెట్ తర్వాత కౌన్సిలింగ్ జాబితాలో ఆ ఆరు వేల సీట్లు చేర్చడమా లేదా అనే అంశంపై విద్యాశాఖ ఉన్నతాధికారులు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతి కుమార్తో బుధవారం సమావేశారు. సీట్ల పెంపును అంటే ఆరు సీట్లను ఇప్పుడు జా చేర్చాలా లేదా అనేది మళ్ళీ డౌట్ వచ్చింది వీళ్ళకి. మరి ఇతర బ్రాంచీల్లో సీట్ల తగ్గింపు వల్ల సమస్యలను ఆమెకు వివరించారు. ఈ అంశంపై త్వరలో ఉన్నతాధికారులతో ఈ సిఎస్ భేటీ అవుతున్నట్టు అధికార వర్గాలు తెలిపాయి. మరి పెంచిన ఆరు వేల సీట్లను అదేవిధంగా పెంచారు కదా ఆరు వేల సీట్లను, ఆరు వేల సీట్లు కంప్యూటర్ సైన్స్ మరి కంప్యూటర్ సైన్స్ బ్రాంచుల్లోనే ఉన్నాయి. కన్వీనర్ కోటా కింద డెబ్బై శాతం సీట్లు భర్తీ చేయాల్సి ఉంటుంది. ఈ సీట్లకు ఎంపికైన విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ ఎప్పుడైతే ఈ ఆరు వేల సీట్లలో ఇంతకుముందు థర్టీ పర్సెంట్ అంటే రెండు వేల సీట్లు మరి మేనేజ్మెంట్ కోటాకి వెళ్ళాలని ఉంది. మరి అదేవిధంగా ఇవ్వాలి. అలా ఇవ్వాలంటే ప్రభుత్వం ముందుగా ముందు ఇందుకు సంబంధించిన జీవోని విడుదల చేయాలి. దీనిపై ప్రభుత్వం నుంచి స్పష్టత రాలేదు. సీట్ల పెంపును వ్యతిరేకిస్తూ గత ప్రభుత్వం ఏడా గత ప్రభుత్వము గత ఏడాది కోర్టును కూడా ఆశ్రయించింది. ఇప్పుడు మరి సుప్రీంకోర్టు, హైకోర్టు వరకు కూడా వెళ్ళటం జరిగింది. High court, supreme court. మరోవైపు సీట్ల పెంపునకు అనుమతి ఇవ్వొద్దని అఖిల భారత సాంకేతిక విద్యా మండలికి సర్కారం లేఖ రాసింది. ఈ పరిస్థితుల్లో కొత్త సీట్లపై ఇంకా స్పష్టత రాలేదు. ఆరు వేల సీట్లు మరి దీనిలో ఈ ఈ యొక్క ఈ సంవత్సరం మళ్ళీ యాడ్ చేయాలా లేదనేది ఇంకా రాలా. యాడ్ అవుతుందిలే, ఇబ్బంది ఏం లేదు. మరి స్పష్టత వస్తేనే కౌన్సిలింగ్ షెడ్యూల్ని ప్రకటించాలని మరి సెట్ కమిటీ భావిస్తుంది. దీని యొక్క మరి యొక్క వార్తా కథనంలో ఎప్పుడంటే ఈఏపీ సెట్ తేదీలు ఎప్పుడు ఎప్పుడు నుంచి తీసుకోవాలి, ఈఏపీ సెట్ షెడ్యూలు ఎప్పుడు, డేట్స్ అంటే మరి అప్లికేషన్స్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతాయి అనే విధంగా ఈ వార్తా కథనం ఉంది. All the best student, thank you, bye.